లక్ష్మీ రావే మా ఇంటికి రావమ్మ నీవు, చక్కనైన లక్ష్మీదేవి రావమ్మ నీవు. లక్ష్మీ రావే మా ఇంటికి రావమ్మ నీవు, చక్కనైన లక్ష్మీదేవి రావమ్మ నీవు. తామార కమలము నందు జన్మించినావు, ధరణిలో బ్రోచేటి తల్లివే నీవు. తామార కమలము నందు జన్మించినావు, ధరణిలో బ్రోచేటి తల్లివే నీవు. అలికి పూసి ముగ్గు పెట్టి అందమైన పీట వేసి హారతుల నిచ్చెదము నీకు. అలికి పూసి ముగ్గు పెట్టి అందమైన పీట వేసి హారతుల నిచ్చెదము మీకు. లక్ష్మీ రావే మా ఇంటికి రావమ్మ నీవు, చక్కనైన లక్ష్మీదేవి రావమ్మ నీవు. లక్ష్మీ రావే మా ఇంటికి రావమ్మ నీవు, చక్కనైన లక్ష్మీదేవి రావమ్మ నీవు. శుక్రవారము నాడు మేమందరము గుడి నోములను చెదము రావమ్మ నీవు. శుక్రవారము నాడు మేమందరము గుడి నోములను చెదము రావమ్మ నీవు. లక్ష్మీ రావే మా ఇంటికి రావమ్మ నీవు, చక్కనైన లక్ష్మీదేవి రావమ్మ నీవు.